జీవితంలో ఒక్క మేలు కూడా పొందకముందే అబ్రహాము ఆయనే దేవుడని తెలిసాక, ఆయన స్వరం విన్నాక దేవుని హత్తుకుని బతకడం ఆరంభించాడు. రూతు దేవుని తెలుసుకున్నాక పొందిన లాభం ఏముంది కనుక? ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత పొందిన లాభం ఏముంది? మూడు నాళ్ళ ముచ్చట్లాగానే వైవాహిక జీవితం, వెంటనే భర్త చనిపోవడం, బావగారు చనిపోవడం, మామగారు చనిపోవడం, వైధవ్యం తప్ప ఇంట్లో ఇంకేమీ కనబడే నైరాశ్యపు స్థితిలో కదా ఉండిపోయారు వాళ్ళు. అయినా దేవుని హత్తుకున్నది బిడ్డ వెనక్కి వెళ్ళిపోయే ఛాన్సులు వచ్చిన, ఆఫర్లు వచ్చిన పొరపాటున వెనక్కి వెళ్ళలేదు. ప్రతి పరిస్థితుల్లో దేవుని హత్తుకొని ఉండువారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, మీరు నేటికి సజీవులై ఉన్నారు. ప్రభునందు నీ విశ్వాసం, ప్రభునందు నీ కుటుంబం, ప్రభునందు నీ యొక్క భక్తి, ప్రభునందు నీ ఆధ్యాత్మిక అనుభవాలు కాపాడబడి క్షేమముగా సజీవుల దేశములో ఉందు అన్న నిరీక్షణ కలిగి నువ్వు బ్రతికే అవకాశం ఉంటుంది. ఒకే ఒక పాయింట్, దేవుణ్ణి జీవితంలో.